Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
ఆ శ్రీమన్నారాయణుణ్ణి ధ్యానించటంతో పాండవుల హృదయాలలో భక్తిభావం పొంగిపొర్లింది. వారి అంతఃకరణాలు శుద్ధమయ్యాయి. ఆ శ్రీహరి యొక్క పాదపద్మాలయందు నిమగ్నమైన మనస్సులు కలవారై విషయభోగా ఆసక్తులై దుష్టు పొందలేనిదైనటువంటి మోక్షాన్ని నశించిన దోషాలు కలవారైన పాండవులు పొందారు. ఇంద్రియాలను గెలిచిన విదురుడు కూడా భక్తితో శ్రీకృష్ణుని యందు మనస్సును లయం చేసి ప్రభాస క్షేత్రంలో దేహాన్ని విడిచిపెట్టి పితృదేవతలతో అంతా కలిసి తన స్థానానికి వెళ్ళాడు. ద్రౌపది కూడా తన భర్తలు వైరాగ్యంతో ఇల్లు విడిచిపెట్టి వెళ్ళారని తెలుసుకొని శ్రీకృష్ణుని మనస్సును నిలిపి ఆయననే పొందింది. యః శ్రద్ధయైతత్ భగవత్ ప్రియాణాం పాండో సుతానామితి సంప్రయాణాం శృణోత్యలం స్వసత్యయనం పవిత్రం లబ్ధ్వా హరౌ భక్తిముపైతి సిద్ధిం. పాండవులు భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రులు, ఆయన అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందినవారు, అన్ని మంగళాలకు స్థానమైన, చాలా గొప్పది కదా, అంత పెద్ద అన్ని మంగళాలకు స్థానమైనటువంటిది కదా, పవిత్రమైనదైనటువంటి పాండవుల ఈ మహాప్రస్థానాన్ని ఎవరైతే శ్రద్ధగా వింటారో వారు శ్రీహరి యందు సంపూర్ణమైన భక్తిని పొంది చివరకు పునర్జన్మలేని మోక్షాన్ని కూడా పొందుతారు. ఇంతటితో పదిహేనవ అధ్యాయం సమాప్తమవుతున్నది. ఇక పదహారవ అధ్యాయం పరీక్షిత్తు రాజవటము, అతని దిగ్విజయము, అతడు భూదేవత ధర్మదేవతల సంవాదాన్ని వినటము అనేవి పదహారవ అధ్యాయంలో చెప్పబడ్డాయి. తర్వాతి కథను సూతుడిలా చెప్పసాగాడు. శౌనక మహర్షి, పాండవుల మహాప్రస్థానం తరువాత భాగవతోత్తముడైన పరీక్షిత్ మహారాజు ఆయన పుట్టినప్పుడు జాతక విద్వాంసులు చెప్పిన విధంగా గొప్ప గుణాలు కలవాడయ్యాడు. విద్వాంసుల ఉపదేశాన్ని పొంది వారు చెప్పిన విధంగా రాజ్యాన్ని చక్కగా పరిపాలించాడు. ఆ పరీక్షిత్తు ఉత్తరుని కుమార్తె అయిన ఇరావతిని పెళ్లి చేసుకొని ఆమె యందు జనమేజయుడు మొదలైన నలుగురు కుమారులను కన్నాడు. కృపాచార్యుణ్ణి గురువుగా చేసుకొని గంగా తీరంలో మూడు అశ్వమేధ యాగాలను చేసి యాజ్ఞికులకు గొప్ప దక్షిణాలు ఇచ్చాడు. చిత్రమేమిటంటే ఆ యాగాలలో ఆహుతులను తీసుకోవటానికి వచ్చినటువంటి దేవతలు కళ్లకు కనిపించారు. వీరుడైన పరీక్షిత్తు ఒకానొక సందర్భంలో దిగ్విజయ యాత్రకు చేస్తూ యాత్రను చేస్తూ రాజ చిహ్నాలను ధరించి ఎద్దు ఆవు కట్టబడిన వాహనమెక్కి వాటిని కాలితో తన్నుతూ నల్లగా ఉన్న కలిపురుషుణ్ణి పట్టుకున్నాడు. ఈ మాట విన్న శౌనక మహర్షి ఇలా అడిగాడు, ఓ సూత మహాత్మా, పరీక్షిత్తు తన దిగ్విజయ యాత్రలో ఏ కారణం చేత కలిపురుషుణ్ణి పట్టుకున్నాడు? చక్రవర్తి యొక్క గుర్తులతో గోవును కూడా కాలితో తన్నిన వాడెవడు? ఓ మహాత్మా, నేను అడిగిన ఈ విషయం కృష్ణ కథతో సంబంధించింది కానీ లేక శ్రీకృష్ణుని పాదపద్మాల మకరందాన్ని ఆస్వాదించే సత్పురుషులకు సంబంధించింది కానీ అయి ఉంటేనే చెప్పు. అలా కాకపోతే అల్పమైన ఆయుర్దాయం కలిగి త్వరలోనే మరణించబోతూ సత్యాన్ని దర్శించాలనే కోరిక గల మా వంటి వారికి కృష్ణుడి కన్నా అనన్యమైన అయోగ్య విషయాలలో మా మాటలతో పనేముంటుంది? పరమాత్మునికి సంబంధించింది విచారమైతే మాత్రమే మేము వింటాం కానీ ఏదో పరీక్షిత్ కథ అంతా వినటానికి మాకెందుకో మనస్కరించటం లేదు. అది ఏమైనా పరమాత్ముడికి సంబంధించింది మాత్రమే అయితే మాత్రం చెప్పండి. అందుకని మాకు అటువంటిదంతా కూడా మాకు పరమాత్ముడి విచారణ సంబంధం లేనటువంటిది ప్రయోజనం ఏముంటుంది మాకు? వ్యర్థమైన మాటలతో మానవుల ఆయుర్దాయం క్షీణించటం తప్ప వేరే ప్రయోజనం ఉండదు కదా. అక్కడక్కడ ఏదేదో మాట్లాడుకుంటూ కూర్చుంటూ ఉంటాం అప్పుడప్పుడు. సమయం అంతా నాశనం అయిపోతూ ఉంటుంది. ఒక్కొక్క క్షణం కూడా, అంటే మీకు ఒక నిమిషం అని చెప్పాలండి, ఒక్కొక్క సెకండు ఒక్కొక్క నిమిషము కూడా అమూల్యమైనటువంటిది జీవితంలో. వ్యర్థం ఎక్కడా చేయకూడదు, అన్నీ మంచిగా ఉపయోగించుకోవాలా. ఒక్కొక్క క్షణము, ఒక్కొక్క మినిటు, ఒక్కొక్క సెకండు కూడా మంచిదిగా ఉపయోగించుకోవాలి. చెడ్డదిగా ఉపయోగించుకోవటం, కాలహరణ చేయటం, చాలామంది కథా కాలక్షేపం అంటారు. హరి కథ కాలక్షేపం.
అట్లా అనకూడదు కదా. కాలాన్ని అట్లా మనం వ్యర్థం చేయటం, ఏదో కాలక్షేపానికి వచ్చానండి, కాలం వెళ్ళనేని వచ్చామండి, ఏమర్థం అది? కాలం వెళ్ళిపోతే మళ్ళీ దొరుకుతుందా మనకు? అట్లా అనకూడదు. అది నా కాలంలో ఈ హరికథను వింటున్నాను కదా, ఎంత అదృష్టము, మంచి కాలక్షేపము, కాలాన్ని ఎంతగా ఉపయోగించుకుంటున్నానని చెప్పాలి కదా. అందుకని పరమాత్ముడి యొక్క కథలైతే మాత్రం చెప్పు, ఆయనకు సంబంధించినటువంటి విచారమైతే చెప్పండి మహానుభావ. ఊరికే వ్యర్థమైన మాటలతో మానవుల ఆయుర్దాయం క్షీణించడం తప్ప వేరే ప్రయోజనం ఉండదు కదా. అందుకని కావలసిన అక్కర్లేనటువంటి విచారాలు ఎందుకు వినాలా? సమయం దాంతో దేనికి పనికిరాదు మనకు. సమయం పోయింది, ఆ విచారము వ్యర్థమే, సమయం కూడా మంది మంది కూడా పోయింది దాంతో. వ్యర్థమైనటువంటి విచారం మాట్లాడావు కాబట్టి నీ అమూల్యమైనటువంటి సమయం కూడా వ్యర్థమైపోయింది. అదే వ్యక్తమయ్యేటువంటిది మనకు ప్రయోజనమయ్యే విచారాన్ని నువ్వు విన్నావు అనుకోండి, నీ యొక్క సమయము సద్భావనతో అక్కడ సద్వినియోగమైంది, నీకు బ్యాలెన్స్ సరిపోతూ ఉన్నది. లేకపోతే ఇట్లా కిందికి అయిపోతుంది మొత్తం, నీకు వేస్టేజ్ ఎక్కువైపోతుంది, మిగిలింది ఏం మిగలదు నీకు. బంగారం శుద్ధం చేసి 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 ఎంత శుద్ధం చేయటం, కొట్టాను కొట్టకొట్ట కొట్టాను కొట్టకొట్ట కొట్టాను కొట్టకొట్ట, ఆ నీళ్ళలో కాస్త వచ్చింది వాడి దగ్గర కానీ మనకు వచ్చి మిగిలింది ఇంతే కొనాకు. ఇది ఏంటండి అన్ని ఇచ్చాను ఇంత అయిపోయిందంటే శుద్ధం చేశానండి, ఇట్లా ఉంది మనకు. ఒక లెవెల్ వరకు మనకు శుద్ధం చేసుకోవాలి అంతేగాని దాని తర్వాత మనం చేయకూడదని చెప్తాం. వ్యర్థం అది సమయం అనక వ్యర్థం, బంగారు కన్నా విలువైనటువంటిది, వజ్రాల కన్నా విలువైనటువంటిది. ఇది ఒక జన్మ రహస్యం కదా సమయం అనేది. ఈ జన్మ రహస్యాన్ని ఎవరైనా దిగమింగుకుంటారా? చాలామంది పేపర్ చదువుతూ, కాఫీ తాగుతూ, సోఫాల్లో వ్యర్థమైనటువంటి ఒక ఏదో ఒక చిత్రాలు కానీ ఏదేదో చూసుకుంటూ, అది అక్కర్లేదు, అది మనకు అక్కరగా ఉండాలి దాంట్లో.
For more videos like this, subscribe Big T V channel.